రామగుండం నియోజకవర్గం మోంతా తుఫాను ప్రభావంతో రామగుండం నియోజకవర్గ ప్రాంతంలోని పలు గ్రామాలలో నేల కొరిగిన పంటలను శుక్రవారం స్థానిక BJP నాయకులతో కలిసి రామగుండం BJP incharge కందుల సంధ్యారాణి గారు పరిశీలించి రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పంట చేతికి వచ్చిన సమయంలో అకాల వర్షంతో నష్టపోయిన పంటలను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి రైతులకు ఎకరానికి వచ్చే పంట దిగుబడిలో మొత్తానికి కనీస మద్దతు ధర రైతుకు చెల్లించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రాష్ట్రంలో అమలు చేయకపోవడం వలన పంట నష్టం జరిగినప్పుడు రైతులకు బీమా అందడం లేదని తెలిపారు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BJP అంతర్గం మండలం అధ్యక్షులు బోడకుంటి సుభాష్ గారు మరియు వేల్పుకొండ సంపత్, గొల్లూరి పురుషోత్తం, ఆలకుంట మల్లేష్, తీగుట్ల నవీన్, ఉప్పుల నీలయ్య, తోట మహేష్, మల్లెత్తుల శంకర్, సంతపురి మహేష్, జట్పట్ తిరుపతి, పొరన్ల నాగరాజు, శశి, మంత్రి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజులుగా తుఫాను కారణం వల్ల ఏదైతే రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలలో పంట నష్టపోయినటువంటి రైతులకి నష్టపరిహారం అందించాలని గౌరవ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి రైతుల తరపున ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇవాళ ఏదైతే ప్రకృతి విపత్తు వల్ల నష్టం జరిగినటువంటి రైతులందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలో, ముఖ్యంగా రామగుండం నియోజకవర్గంలో నష్టపోయిన ప్రతి రైతుకు కూడా సర్వే చేసి దానికి అనుకూలంగా, దాని ఆధారంగా, సర్వే ఆధారంగా రైతులందరినీ కూడా ఆదుకోవాలి, నష్టపరిహారం అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారిని నేను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. వెంటనే ప్రత్యేక బృందాన్ని, అధికార బృందాన్ని ఏర్పాటు చేసి గ్రామాలలో పర్యటించి సర్వే నివేదికని తెప్పించుకొని మరి ప్రభుత్వం ద్వారా వారికి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇవాళ స్థానిక ఎమ్మెల్యే ఇవాళ ప్రజల ఓట్లతోటి గెలిచి ఇవాళ ఇలాంటి కష్టకాలంలో ఉన్నటువంటి రైతుల వైపు చూడకుండా ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ప్రచారానికి తిరగడం అనేది నిజంగా కూడా చాలా హాస్యాస్పదంగా భావిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా ఇవాళ స్థానిక సమస్యలు, స్థానిక రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద వారు దృష్టి పెట్టాలని చెప్పి సూచన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా విలేజ్ రామగుండం, రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి విలేజ్ రామగుండం, పాములపేట హౌసింగ్ బోర్డు ఈ తదితర గ్రామాలకు సంబంధించి దాదాపు 800 ఎకరాల ఆ పంట పొలాలని రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారికి ఐకేపీ సెంటర్, వడ్ల కొనుగోలు కేంద్రం లేక చాలామంది రైతులు చుట్టుపక్కల ఏవైతే ఇటు పెద్దంపేట కావచ్చు, ఇటు లింగపూర్ కావచ్చు, మరి దూరం వెళ్ళి వారు ఆ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని వాళ్ళు ఆశ్రయిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి ఒక ఐకేపీ కొనుగోలు సెంటర్ని, కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు విలేజ్ రామగుండం, అలాగే పాములపేట హౌసింగ్ బోర్డు కాలనీ రైతుల పక్షాన వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించిండ్రు. తప్పకుండా ఏదైతే అక్కడ ఉన్నటువంటి స్థల సేకరణ చేసి వెంటనే ఆ సెంటర్ని మంజూరు చేసి రైతులకి ఆదుకుంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. రైతులందరి పక్షాన కలెక్టర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.